అందుకని దేవుని సన్నిధికి మరలడం నేర్చుకోవాలి. Turn to God. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం చదవాల్సిన అవసరం లేదు. మనం ఎక్కడైతే ఆగామో అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళక ముందు నేను ఒక బేస్మెంట్ వేస్తున్నాను. క్రీస్తును మృతుల్లో నుండి లేపిన వాని యొక్క ఆత్మ మీలో నివసించిన ఎడల. మధ్యాహ్నం మనం ఏమనుకున్నాం? దేవుడు ఎక్కడ పడితే అక్కడ నివసించేవాడు కాదు. He is very particular. He is very particular. ఆత్మ నివసించిన ఎడల చావునకు లోనైన మీ శరీరంలోను తిరిగి లేవనెత్తును. ఆత్మ మీలో, ఈ మాట చెప్పాలి, ఆత్మ మనలో నివసించిన ఎడల, చాలా ఇంపార్టెంట్. ఆత్మ మనలో నివసించిన ఎడల. దేవుడు నివసించే స్థలం గురించి మాట్లాడుకుందాం ఈరోజు ఈరాత్రి. నేను డైరెక్ట్గా నేను ముందే చెప్పేస్తున్నా, దేవుడు నివసించే స్థలం ఎవరో కాదు, నువ్వే. ఆమేన్, హల్లెలూయా. నువ్వు విరగ్గొట్టబడ్డావా, పాతి పెట్టబడ్డావా, మనుషుల చేత తృణీకరించబడ్డావా? దేవుడు నివసించే అద్భుతమైన స్థలం నువ్వే. హల్లెలూయా. దేవుడు అంటే నువ్వు, దేవుడికి నువ్వంటే చాలా ఇష్టం.